సేవకులందరికీ వందనాలు. మీ అందరికి వందనాలండి. బాగున్నారా? గట్టిగా చెప్పట్లేదు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. చిన్న వాక్యం చదివిన తర్వాత ఒక పాట పాడి నేను త్వరలో ఒక రెండు నిమిషాలు పాట వాక్యం అయిపోతాయి అని కలిగించాను. హల్లెలూయా. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు
ఎవని మనస్సు నీ మీద ఆనుకును వారి నీకు
పూర్ణ శాంతి గలవానిగా
పూర్ణ శాంతి గలవానిగా కాపాడును.
కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు చెప్పాలి. ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరికి చెప్తున్నాడు అంటే యేసుప్రభు మనకి చెప్తున్నాడు. ఆయన ఎవరి మనసు? మన మనసు ఎవరి మీద అనుకోవాలంట? దేవుడి మీద అనుకుంటే ఏం చేస్తాడు ఆయన? పూర్ణ శాంతి కలిగా చేస్తాడు. అంటే మనసు కుదిరిగా లేని వాళ్ళకి ఆయన ఏం చేస్తాడంటే సమాధానపరుస్తాడు ఆయన. ఐక్యత లేని వారు ఉంటే ఐక్యపరుస్తాడు ఆయన. కుటుంబంలో సమస్య ఉంటే ఆ సమస్యని ఆయన సాల్వ్ చేస్తాడు ఆయన. ఈరోజు కుటుంబంలో ఎవరైనా సరే శాంతి కలిగి ఉండాలని ఎవరైనా చెప్తారా? ఎవ్వరు కూడా చెప్పరు. ఎందుకంటే కుటుంబంలో గొడవ వస్తే మంచిదని చూస్తారు చాలా మంది, దాన్ని విడదీసేవారు ఎవరు ఉండరు. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన పూర్ణ శాంతి గలవాడిగా చేస్తాడంట. అలాగే చెప్పండి గట్టిగా. మనస్సు కుదిరలేకపోతే ఆయన ఎంత భయభక్తులు కలిగి ఉంటే, విశ్వాసం కలిగి ఉంటే, అంటే భక్తి కలిగి ఉంటే, కన్నీళ్ళు ప్రార్థన చేస్తే, ఆ అయ్యా నువ్వే తప్ప నాకు ఎవ్వరూ లేరని ఆయన మీద నువ్వు ఆధారపడి ఉంటే నీ పట్ల గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధం కలిగి ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఎవరి మనస్సు ఏంటి? ఎవరి మనస్సు ఎవరి మీద అనుకోవాలి? ఇప్పుడు దేవుని మీద అనుకోవాలి.
దేవుని మీద ఆనుకో,
అప్పుడు ఆయన ఏం చేస్తాడు?
పూర్ణ శాంతి గల.
పూర్ణ శాంతి గలవాడిగా చేస్తాడు. అంతేకాదు, కింద మాట ఉంది, ఏమన్నాడు ఆయన?
ఏలయన ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఆ అతడు నీ యందు విశ్వాసించి ఉన్నారు.
యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము.
ఆ ఆ దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసించి ఉన్నాడు. ఎవని యందు? దేవుని యందు విశ్వాసం ఉంటే, ఈరోజు నేను అంటాను, సమస్య వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏమొచ్చినా సరే యేసయ్య యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, ప్రభువా నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా, నీవే నాకు ఆధారము, నీవే నా సర్వస్వం అని ఆయన మీద ఆధారపడి ఉంటారో ఖచ్చితంగా ఆయన నీ పట్ల కార్యం చేస్తాడు ఆయన. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఖచ్చితంగా కార్యం చేస్తాడండి. ఈరోజు నేను నిజంగా చెప్పగలను, లైవ్ చూసిన వారందరూ కూడా, ఒకప్పుడు మనుషుల మీద నేను ఆధారపడ్డాను, ఒకప్పుడు నా అన్నదమ్ముల మీద నేను ఆధారపడ్డాను. ఎవరు కూడా నన్ను శాంతిలోకి నడిపించలేదు, ఎవరు కూడా ఇలా బాగుంటారని కూడా అనలేదు. ఎవరి దగ్గరకు వచ్చిన తర్వాత నేను బాగున్నానంటే యేసయ్య పాదాలు పట్టుకున్నప్పుడే నేను బాగున్నాను. అలానే చెప్పండి గట్టిగా. ఇలాంటి దైవజనులు ఏంటి, అలా అన్ని గారు, అలాగే మన సహవాసం అందరూ కూడా నా కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి, దైవజనులు ప్రార్థిస్తున్నారు, సువార్థికులు ప్రార్థిస్తున్నారు, విశ్వాసులు ప్రార్థిస్తున్నారు కాబట్టి ఈ రోజున దేవుడు పడిపోకుండా నన్ను నిలబెట్టాడు ఆయన. హల్లెలూయా చెప్పండి గట్టిగా. నేను ఎవరి మీద ఆధారపడి ఉన్నాను? నేను ఇప్పుడు మనుషుల మీద, దేవుని మీద. ఇప్పుడు మనం ఎవరి మీద ఆశపడి ఉండాలి? దేవుడి మీద ఆశపడి ఉంటే కష్టాలు వచ్చి రావచ్చు, బాధలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఏంటి ఏదైనా రావచ్చు. అయితే ఆయన ఏమంటాడో తెలుసా? నా కుమారుడు నా మీద ఆధారపడి ఉన్నాడు, నా కుమార్తె నా మీద ఆధారపడి ఉంది కాబట్టి అయితే ఏ సమస్య వచ్చినా సరే నేను విడిపించగలిగిన సమర్థుడు అంటాడు ఆయన. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఆయన గొప్ప దేవుడు, నిన్ను నన్ను రక్షించగలిగిన దేవుడు. నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణము పెట్టాడు. ఆయన మూడో దినాన తిరిగి లేచాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఒక మాట చదివిస్తే ముగించేసుకుందాం. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరు వచనం, తొందరగా.
ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం చెప్పండి.
ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది.
శరీరమైన మన మనసు అంట దేవునికి ఏమైపోతుందంట? విరోధం అయిపోతుంది. నిజంగా నేను అంటాను, ఆత్మ ఎక్కడైతే ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు ఆ స్థలంలో ఉంటాడు. శరీరంగా అంటే మనం చేసిన ప్రతి క్రియను బట్టి ఆయన మనకు ప్రతిఫలము ఇస్తాడు. శరీరసారంగా మనం ఉండకూడదంట. ఇప్పుడు మన శరీరం అంటే శరీరం అంటే ఏంటి? పైన శరీరం అంటారు, లోపల ఏముంటది? ఆత్మ ఉంటుంది. ఇప్పుడు మన శరీరంతో ఆరాధన చేయాలా, ఆత్మతో ఆరాధన చేయాలా? ఆత్మతో ఆరాధన చేసినప్పుడే దేవునికి ఇష్టమయ్యే ఉంటుంది. నీ మనసాక్షి నీకు తెలుస్తుంది. ఎందుకు తెలుసా? నేను శరీరంగా చేస్తున్నాను లేక ఆత్మతో నేను చేస్తున్నాను ఆరాధన అనేది నీ మనసాక్షి నిన్ను గద్దిస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియులారా, నేను అంటాను, విశ్వాసం కలిగి ఉండండి, భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు మన పట్ల అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఎవరి ఇంట్లోనైతే కన్నీళ్ళు ప్రార్థన ఉంటుందో నిజంగా ఆ గృహం ఏమవుతుందని ఆశీర్వదించబడుతుంది. సాతానుడు ఆ గృహంలోనికి రాడు. ఈ రోజున దేవుని వాక్యము ద్వారా దేవుడు మనందరినీ కూడా సమాధానపరిచి మనందరినీ కూడా ఆయన మన మనసు ఆయన మీద కేంద్రించి మనం నడుచుకుంటే దేవుడు ఖచ్చితంగా మన పట్ల కార్యం చేయడానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తాగుతూ ఉన్నాడు పర్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా. ఏడు అనలేడు.
దీనుల ఎడల కృప చూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా. దీనుల ఎడల కృప చూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా. నీవే నా ఆధారము నా యేసయ్యా, నీవే నా ఆధారము, నీవే నా ఆధారము నా యేసయ్యా, నీవే నా ఆధారము. దీనుల ఎడల కృప చూపువాడ, నీ దాసుని దాటిపో. స్తోత్రం. విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతకు నిన్నే చేరితినయ్యా. తిరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతకు నిన్నే చేరితినయ్యా. అమ్మలార నన్ను చెవు, అమ్మలార నన్ను ఆదరించవు, నాదగా నన్ను విడువలేదయా, అనాథగా నన్ను విడువలేదయా. దీనుల ఎడల కృప చూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా. దీనుల ఎడల కృప చూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
ఏంటది?
హల్లెలూయా. Live live.